హైదరాబాద్ మేడ్పల్లిలో పిల్లల కిడ్నాప్ ముఠా గుట్టు రట్టు చేశారు పోలీసులు. పిల్లల్ని అపహరించి విక్రయిస్తున్న ముఠాను పట్టుకున్నారు. ఢిల్లీ, పూణే నుంచి చిన్న పిల్లల్ని తీసుకొచ్చి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. శోభారాణి, స్వప్న, షేక్ సలీం సహా పదకొండు మంది నిందితులు పిల్లల విక్రయ రాకెట్లో భాగమైనట్లు పోలీసుల విచారణలో తేలింది. ఈ ముఠాపై పక్కా నిఘా పెట్టిన పోలీసులు పదహారు మంది చిన్నారులను కాపాడారు. కీలక నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ చిన్నారులను వారి తల్లిదండ్రుల దగ్గరకు చేర్చే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. అయితే పిల్లల్ని కొనుగోలు చేసిన వాళ్లు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. పిల్లల్ని కొనుక్కున్న తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పిల్లలు రెండేళ్లుగా తమ దగ్గరే ఉన్నారంటున్నారు పెంచిన తల్లిదండ్రులు. పిల్లలను తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్తుండగా అంబులెన్స్ను అడ్డుకున్నారు పెంపుడు తల్లిదండ్రులు. లక్షలు పెట్టి పిల్లల్ని కొనుక్కున్నామంటూ ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
రాచకొండలో భారీగా పిల్లల విక్రయాల ముఠాను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో ప్రెసెంట్ ఇటు సైడ్ మనం చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఒరిజినల్ పేరెంట్స్, వీళ్ళు అంబులెన్స్ లో ఉన్నటువంటి పిల్లలు, పూర్తిగా వీరు అపహరించబడేటువంటి పిల్లలు వీళ్ళందరూ. సో వీరిని పోలీసులు విక్రయించబడకుండా కాపాడారు. దాదాపు పదకొండు మంది ఉన్నారు ఈ తరహాలో. వెనకాల పిల్లలను చూస్తున్నాం మనము. ఈ పిల్లలందరూ కూడా ఢిల్లీ, పూణే నుండి వచ్చినటువంటి వీళ్ళు.
యాక్చువల్ పేరెంట్స్ దగ్గరికి తీసుకోపోతాను అన్నారు. ఎవరు శిశువు పుట్టిన తర్వాత వాళ్ళు దొరకలేదు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎవరు? వీళ్ళని ఎవరు కాపాడాలండి?
మీరు లీగల్గా లీగల్గా కొనుక్కున్నారా?
మాకు తెలియదు సార్, తెలియదు. తెలియకుండా ఒక తల్లి బాధ గురించి మేము తీసుకున్నామండి. ఆడపిల్లండి పిట్టనన్నప్పుడు ఒక్కొక్క సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి బయటికి రావాలి అంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తీసుకుంటున్నారు సార్.
ఎంత చెల్లించారా చెప్పండి?
మేము దాదాపు ఒక ఫోర్ వరకు చెల్లించామండి. Four lakhs four lakhs. ఇప్పుడు మా చెల్లెల్ని ఎవరు కాపాడుకుంటారు? మేము ఎట్లా కాపాడుకోవాలి? మేము చచ్చిపోతాం సార్. ఇక.
కొనుక్కున్నటువంటి వీరు ఎవరైతే ఉన్నారో ఫోర్ ల్యాక్స్ పెట్టి చిల్డ్రన్ని కొనుక్కున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కానీ అది పూర్తిగా ఇల్లీగల్ అని తెలిసినా సరే వీళ్ళు కొనుక్కున్నటువంటి పరిస్థితి చూస్తాము. సో ఇక్కడ మనం చూడొచ్చు, డబ్బులు పెట్టి కొనుక్కున్నటువంటి తల్లిదండ్రుల రోదన చూస్తున్నాము. అయితే కంప్లీట్ ఇల్లీగల్ అని తెలిసినప్పటికీ పిల్లలు లేనటువంటి కారణంగా పిల్లలని కొనుక్కున్నామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కానీ అది పూర్తిగా అక్రమ పద్ధతి అనేటువంటిది పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నారమ్మా మీరు పిల్లల్ని?
రెండున్నర సంవత్సరాలు
ఎంత అమౌంట్ చెల్లించారు మీరు?
మా ఆయన చెల్లించిండండి.
ఐదు లక్షలు
మా ఆయన తీసుకొచ్చిండు, ఎంత ఇచ్చిండు.
మీ ఆయన తీసుకొచ్చారు. అమ్మాయా అబ్బాయా?
అమ్మాయి
ఎంత వయసు ఉండే అమ్మాయికి అప్పుడు?
రెండు రోజుల పాప
రెండు రోజుల పాప. మరి తీసుకోవడం తప్పని తెలుసు కదా మీకు,
గవర్నమెంట్ పరంగా తెచ్చిండు అన్నాడండి మా ఆయన.
లీగల్గానే తెచ్చాడని చెప్పేసి అంటున్నారు.
నా పాప నాకు కావాలి.
విధంగా ఒక్కొక్కరి రోదన ఒకలాగా ఉంది. టూ ఇయర్స్ క్రితం రెండు రోజుల పాపని తమ హస్బెండ్ తీసుకొచ్చారని చెప్పేసి చెప్తున్నటువంటి వర్షన్. కానీ ఇక్కడ మనం చూడొచ్చు, చాలామంది పేరెంట్స్ ఎవరైతే ఈ విధంగా డబ్బులకి కొనుక్కున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఇప్పుడు వీళ్ళందరిపైన కూడా పోలీసులు కేసులు పెట్టేటువంటి యోచన కూడా చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళెవరు కూడా లీగల్ ప్రొసీజర్లో తీసుకోలేదు అనేటువంటిది పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అయితే మొత్తం పదకొండు మంది చిన్నారులు ఉన్నారు ఈ తరహాలో ఢిల్లీ, పూణే నుండి తీసుకొచ్చి ఇక్కడ అవసరం ఉన్నటువంటి పేరెంట్స్కి, పిల్లలు లేనటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఆకో ఆకోకు సంబంధించినటువంటి వారే. సో వీళ్ళు తమకి పిల్లలు కావాలనేటువంటి ఉద్దేశంతో లక్షలు చెల్లించి మరి పిల్లలని విక్రయించారు. సో ఇప్పుడు వాళ్ళందరినీ అంటే పిల్లలని తమ సొంత తల్లిదండ్రుల దగ్గరికి పంపించేటువంటి ప్రయత్నంలో భాగంగా పోలీసులు వీళ్ళని మొత్తం ఆ చిన్నారులందరినీ కూడా ఇక్కడ నుండి తరలించి సిడబ్ల్యూసి అంటే చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్కి అప్పచెప్పారు. సో వాళ్ళ సొంత పేరెంట్స్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పటికే తెలిసాయని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. సో వారి సొంత పేరెంట్స్ దగ్గరికి చిన్నారులందరినీ కూడా పంపించనున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో నేరేడ్మెట్ నుండి ప్రణీత, టీవీ నైన్.